Singer Geetha Madhuri, actor Nandu ఈ జంట టాలీవుడ్ ఇండస్ట్రీలోనే one of the beautiful couple అని చెప్పొచ్చు. ఒకరు సింగర్గా తన సత్తాని చాటుకుంటుంటే మరొకరు హీరోగా, సపోర్టింగ్ యాక్టర్గా, యాంకర్గా ఇలా అన్ని రకాలుగా ఎంతో క్రేజ్ తెచ్చుకున్నారు. ఈ జంట ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. వీరికి ఇద్దరు పిల్లలు, ఒక బాబు, ఒక పాప. ఇక బాబు రీసెంట్గానే ఫిబ్రవరి 10న జన్మించాడు. తాజాగా బాబు పుట్టాక బాబుకు ఉయ్యాల ఫంక్షన్, నామకరణ ఫంక్షన్ రెండు ఒకేసారి నిర్వహించారు. ఆ ఈవెంట్కి సంబంధించిన మూమెంట్స్ అన్నీ కూడా నందు, గీత ఇద్దరు సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. ఇక బాబు పేరైతే భలే క్యూట్గా ఉందని చెప్పొచ్చు. బాబు పేరు వెంకట కృష్ణ ధృవధీర్ తారక్ అని నందు వెల్లడించారు. ఆ ఫంక్షన్లో ఫ్యామిలీ మొత్తం కలిసి ఉన్న పిక్స్ అయితే బాగా ఆకట్టుకుంటున్నాయి. నందు ఫ్రెండ్స్ అలానే గీతా మాధురికి క్లోజ్ ఫ్రెండ్స్ అయిన తన తోటి సింగర్స్ ఆ ఫంక్షన్కి హాజరై బాబుకి వామ్ విషెస్ని తెలియజేస్తూ ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. ఆ నామకరణ ఫంక్షన్కి సంబంధించిన ఆ మూమెంట్స్ మీకోసం. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
వెంకట కృష్ణ ధ్రువధీర్ Tarak.
Thanks for watching.
గట్టిగా పైకి చెప్పండి అయితే. రెడీయా? వెంకట కృష్ణ ధ్రువధీర తారక్. ధ్రువధీర తారక్ వ్యావహారిక నామం. ధ్రువధీర.